నమస్తే, welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలం కొంగాటం పంచాయతీకి చెందినటువంటి నిరుపేదలకు భూమి దక్కకపోతే సిపిఐ పార్టీ పలమనేరు నియోజకవర్గ కార్యదర్శి ఆధ్వర్యంలో ధర్నాకు పిలుపునిచ్చారు. కథానాయకుపల్లికి చెందినటువంటి భూమి కోసం దాదాపు 3 సంవత్సరాలుగా ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి దీంతో కొంతమంది రాజకీయ నాయకుల అండతో వీఆర్ఏ, వాలంటరీ, సంఘమిత్ర కలిసి భూమి కబ్జా చేయడానికి రాజకీయ నాయకులతో కలిసి కుట్ర పన్నుతున్నారని, నిరుపేదలకు న్యాయం జరగకపోతే ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కొంతమందితో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని ఆయన మాట్లాడారు. అదేవిధంగా 2019 నుంచి ఇప్పటిదాకా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ ఎంఆర్ఓలని, వీఆర్ఓలని ఎన్నిసార్లు కలిశారో తమ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని, ఈ పేదల వైపు చూడాలని, వారికి న్యాయం చేయాలని కోరారు. అదేవిధంగా పలమనేరు పట్టణం కార్యదర్శి బర్ర మంజునాథ్ బాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం అనేక జీవోలు తెచ్చానని మీటింగ్లో ప్రగల్భాలు చెప్తున్నాడు కానీ గ్రామాల్లో తొక్కడానికి చూస్తున్నటువంటి ఈ చిల్లర నాయకుల్ని అరికట్టాలని ఆయన కోరాడు. ఈ కార్యక్రమంలో నగేష్, అంబరీష్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
విలేజ్ కొంగాటం పోస్టు, వీకోట మండలం, చిత్తూరు డిస్టిక్. మేము 2019 నుంచి పలుమార్లు ఎంఆర్ఓ సార్ అర్జీలు ఇచ్చినాము. ఎన్నిసార్లు వెళ్ళినా స్పందిస్తూ ఉండలేదు. లోకల్ రాజకీయ నాయకులు చేరి ఒక విఆర్ఏ, ఒక సంఘమిత్ర, వాలంటీర్ వర్క్ చేసుకుంటూ ఈ భూమిని కబ్జా కొట్టేయాలని ప్లాన్ చేస్తున్నారు. మేము ఎన్ని కితాలు కలెక్టర్కి ఇచ్చాము, సబ్ కలెక్టర్కి ఇచ్చాము, సిపిఐ కూడా సంప్రదించాము. ఎన్ని కితాలు పోయినా మాకు పోయినప్పుడు ఊరికే రెస్పాన్స్ ఇస్తారు. తర్వాత ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే మాకు రెస్పాన్స్ ఇస్తారు. విఆర్ఓ మీద వచ్చి ఎంఆర్ఓ వచ్చి విఆర్ఓ మీద చేస్తాడు, విఆర్ఓ వచ్చి ఎంఆర్ఓ మీద చేస్తాడు. అక్కడే రెవెన్యూ డిపార్ట్మెంట్లో గందరగోళం జరుగుతుంది. మాకైతే న్యాయం అయితే జరుగుతూనే ఉండేది. న్యాయం జరిగిన పక్షంలో మేము సిపిఐ సంప్రదించాము. వాళ్ళు ధర్నా చేద్దాము, మీరు రాండి అన్నారు. మేము వచ్చినాము. మాకు న్యాయం జరగల్లా ఈ జగన్మోహన్ రెడ్డి వరకు పోనీది. ఎందుకంటే మాకు న్యాయం అయితే జరుగుతూ ఉండలేదు. ఇప్పటికి 3 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. మాకైతే న్యాయం అయితే జరుగుతూ ఉండలేదు. దీనిపై మీరే మాకు న్యాయం జరగల. ప్రెస్ మీట్ వాళ్ళు మాకు సాయం చేయండి ప్లీజ్.
ఇక్కడ చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేక జీవోలు తీసుకొని వచ్చి ఎస్సీ, ఎస్టీలని, బీసీలని, మైనార్టీలని, బడుగు బలహీన వర్గాల్ని నేనందు మా చెల్లెమ్మలుగా, అన్నదమ్ములుగా భావిస్తాను. నేను ప్రతి ఒక్కటి కూడా భూమి పంపిణీలో కానీ, సంక్షేమ పథకాల్లో కానీ అన్నింటిలో కూడా నేను బాగా చూస్తానని మాట ఇచ్చి, పాదయాత్రలో చెప్పినటువంటి మాట ఇచ్చి ముందుకు వచ్చాడు. కానీ ఈరోజు వీకోట మండలం కనమాకలపల్లి అనే ఒక గ్రామంలో 2019 నుంచి గవర్నమెంట్ ల్యాండ్ని మాకు భూమి లేని వాళ్ళకి భూమి ఇవ్వాలని అని ఒక 7 మంది దాన్ని చదం చేసుకొని దాంట్లో పంట పొలాలు చేసుకొని సాగు చేసుకోవడానికి అప్పటి నుంచి దున్నుతున్నారు. దున్ని దాన్ని చేయాలని ఒక్కొక్కసారి దున్నేటప్పుడు ఒక్కొక్క లీటర్ పోయి వాళ్ళకి ఆంక్షలు పెట్టి ఇది క్లియర్ అయిన తర్వాత మీరు చేసుకోవాలని చెప్పడం జరిగింది. కానీ యాక్చువల్గా అక్కడ ఉన్నటువంటి వైసీపీ లీడర్లు వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి సంఘమిత్ర అయితేనేమి, వాలంటీర్ అయితేనేమి, అదేవిధంగా విఆర్ఏ ఇలాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళ భూములు ఇవ్వాలని, అది వేరే వేరే గ్రామం, అది ఈ గ్రామం దగ్గర ఉన్న భూములు వేరే గ్రామస్తులకి ఇవ్వాలని చెప్పడం జరిగింది. చాలాసార్లు చూడండి, చాలాసార్లు మేము పేపర్కి ఇవ్వడం జరిగింది. ఇదిగో ఆర్డీఓ గారు కూడా అనేక సార్లు ఇచ్చాం. ఆర్డీఓ గారికి చూడండి ఎన్ని ఇచ్చాము, 2019 నుంచి ఇచ్చినటువంటి ఇవి ఉన్నాయి. కానీ వచ్చినప్పుడంతా ఫోన్ చేయడం, వాళ్ళు ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తే ఎంఆర్ఓకి ఫోన్ చేస్తారు, ఎంఆర్ఓ సరే పంపించండి చూస్తామంటారు. ఈ నుంచి పోయినప్పుడు ఎంఆర్ఓ పోతే ఎంఆర్ఓ విఆర్ఓ పైన, విఆర్ఓ ఎంఆర్ఓ పైన, అంటే మా ఎంఆర్ఓకి విఆర్ఓకి కూడా సరిగా లేకపోతే మేము పోయి వాళ్ళకి మీరు మాట్లాడుకోండి నేను మాట్లాడతానంటే ఇది మంచి పద్ధతి కాదు. పలమనేరులో సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉందని చాలా సంతోషపడ్డాం చాలా, కానీ ఈరోజు మాకు అన్యాయం జరుగుతూ ఉంది. ఈ చూసి చూసి మేము విసిగైపోయినాము, ఇంకా మాకు చూసే ఓపిక లేదు. కాబట్టి మేము దగ్గరలో మేము మీకు విషయాన్ని అందించి మేము సిపిఐ పార్టీగా ధర్నా చేయడానికి, ల్యాండ్లపై జెండాలు పాతడానికి సిద్ధంగా ఉన్నాము. అది కానీ ఈ రోజు కానీ మీకు ఈ న్యాయం జరగకపోతే ఖచ్చితంగా వందల మందితో మేము భూమి లేకపోయి మా బడుగు బలహీన మా పేదలకు అందరికీ భూమి అందే వరకు మేము పోరాటం చేస్తామని భారత్ కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను.